ఈరోజు ఏట మాంసం కూర వండుతున్నాను. 4 స్పూన్ల ఆయిల్లో కొంచెం బిర్యానీ దినుసులు వేసా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసాను. ఒక టమాటా కట్ చేసి వేసా. ఉల్లిపాయ టమాటా మగ్గాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేపి తర్వాత ఏట మాంసం శుభ్రంగా కడిగేసి వేసాను. ఈ ముక్కలుగానే వచ్చినాయి ఆన్లైన్లో, నేను ముక్కలేం కట్ చేయలేదు. కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, కారం వేసా ఇందులో. ఇప్పుడు దీన్ని కాసేపు ఇలాగే వాటర్ పోయకుండా ఇందులోంచి వచ్చిన వాటర్తో ఉడికించి తర్వాత ఒక అరకప్పు నీళ్ళు పోసి కుక్కర్ ఒక 3 విజిల్స్ రానిస్తా. అంకులు నేను ఇడ్లీ తినేసాం. ఈరోజు కూడా మెయిడ్ రాదు. నిన్న సాయంత్రమే, నిన్న పొద్దున కడిగినవి కాకుండా మళ్ళా నిన్న సాయంత్రం కూడా తోమేశాను. అయినా ఇవి వస్తానే ఉంటాయి అంట్లు మటుకు. ఇది యూటిలిటీలో కిచెన్ కదా, గాలికి ఈరోజు సెగ అంత అందట్లేదు, అలా మినుకు మినుకుమంటుంది. పాలు కాసి తోడేస్తాను ఫస్టే. ఇప్పుడు కొంచెం పాలు ఉంటే కాస్తున్నా. టీ కూడా తాగేసాం. రైస్ కడిగి పెట్టి ఉంచా, నానితే బాగా వస్తుందని. ఈరోజు డిటాక్స్ వాటర్కి కీరాను క్యారెట్తో చేస్తా. క్యారెట్స్ అయిపోయినాయి, విజేతకి వెళ్ళి తీసుకురావాలి. విజేతకి వెళ్ళడానికి లిఫ్ట్ దగ్గరికి వచ్చాను. ఇవి 2 ఉంటాయి లిఫ్ట్లు. ఇదేమో మనకి పార్సిల్స్ ఏమన్నా వస్తాయి కదా, వాళ్ళు రావటానికి, సర్వెంట్స్ రావటానికి ఇది పెద్ద లిఫ్టు. ఈ రెండు రెసిడెంట్స్వి. లిఫ్ట్లో చూసారా, ఫోన్ కూడా పెట్టారు, కెమెరా కూడా ఉంటుంది. ఇక్కడ ఒక రాడ్డు, బహుశా పెద్దాళ్ళు ఎక్కితే పట్టుకోవడానికి ఉంటుందని పెట్టారేమో అని అనుకుంటున్నా నేను. లిఫ్ట్లోంచి బయటకు వచ్చా.
అలా చివరి కనపడే మలుపు తిరిగి స్ట్రైట్గా వెళ్తే విజేత వచ్చేస్తుంది. ఎంతో దూరం ఉండదు. ఇవి 9 అంతస్తుల బిల్డింగ్లు. ఇవి 12 ఏళ్ళు అయింది కట్టి. కనపడేదే విజేత. మొక్కలు చూడండి, క్రోటన్స్ ఎంత బాగున్నాయో. ఇప్పుడే వచ్చినట్టుందిగా బండి. నాకు ఈ రెండు చాలే, తర్వాత మళ్ళీ వస్తాను.
స్కాన్ చేస్తారా మేడం? స్కాన్ చేస్తారా?
ఫోను అవునవును. ఓ ఇవి తీసుకుని ఇంటికి వెళ్ళిపోతున్నా. ఇది ఇప్పుడే వచ్చింది ట్రక్కు. తర్వాత మళ్ళీ తీరుబడిగా వద్దాంలే అని ఈ 2 క్యారెట్లు తీసుకుని ఇంటికి వెళ్తున్నా. ప్రస్తుతం జ్యూస్కి అవసరం కదా. ఇవైతే 6 రూపాయల 53 పైసలు పడ్డాయి మనకి. ఎన్ని తీసుకున్నా సరే ఆ గ్రాముల లెక్కన వేస్తారు బిల్లు. ఇది బిల్లు. ఈ మధ్యనే పెయింట్లు వేశారు వీటికి, బిల్డింగులకి. ఒక్కొక్క అపార్ట్మెంట్కి 1,00,000 రూపాయలు వేశారు. ఇలా ఉన్నాయి పెయింట్లు వేసాక. మధ్యలో ఇలా చాలా ప్లేస్ ఉంటుంది. ఇది బాగా 12 ఏళ్ళు అయింది కట్టి. అంతా బాగా స్పేషియస్గా ఉంటుంది వాకింగ్ చేయటానికి దేనికైనా. మళ్ళీ లిఫ్ట్ దగ్గరికి వచ్చా ఇంటికి వెళ్ళటానికి.
2 లిఫ్ట్లున్నా ఒక్కోసారి కాస్త టైం పడుతుంది లిఫ్ట్ రావడానికి. ఇది నేను నొక్కితే మళ్ళీ -1లోకి వెళ్ళింది, 0లోకి రాకుండా. ఇంటికి వచ్చేసా. ఇవి అంత తాజాగా లేవు కదా, అందుకే రెండే తీసుకొచ్చా నేను. తర్వాత తాజా ఇవి వచ్చినప్పుడు తేవచ్చులే అని. ఈ కీరాలో సగం, ఒక క్యారెట్ పీల్ చేసేసి చిన్న ముక్కలు చేసేసి కొంచెం వాటర్తో చిన్న అల్లం ముక్కతో మిక్సీ వేసి వడపోసి నిమ్మరసం పిండితే ఇది డిటాక్స్ వాటరు. కూరనైతే కట్టేయకుండా వెళ్ళా, దగ్గరే కదా అని, కిందే కదా, ఇంకా ఇలాగే ఉంది. చెప్పాను కదా గాలికి సెగ అందట్లేదని. సరే ఇప్పుడు అర్జెంట్ లేదు కదా అని నేను కూడా ఊరుకున్నాను. ఒకసారి కలిపేసి మూత పెట్టా. పాల కింద ఏమో కట్టేసి వెళ్ళి, ఎందుకైనా మంచిదని ఆన్ చేయాలి. నిన్న పొద్దున ఆన్లైన్లో వచ్చినాయి అని చెప్పాను కదా కొబ్బరి బొండాలు. వీటి మీద 129 వేసి ఉంది, 55 రూపాయలు పడిందంట. మామూలుగా మా అబ్బాయిని అడిగాను నేను తర్వాత. 2 కాయలు అయితే అయిపోయినాయి, ఇది ఒకటి ఉంది. పావుసేరు కూడా రాలేదు, ఒక 150 ml వచ్చినట్టున్నాయి వాటర్ అంతే.
మాంసం కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అన్నీ ఇందులో పోసి ఉంచాను మొక్కలకు పోయటాకని. ఈ కుండీలో నేను మామిడి టెంకలో తినేసిన మామిడి టెంక విత్తనం చాలా బాగుంది అని ఒకటి పెట్టా. ఇంకా చాలానే చాలా ఇట్లా చాలా పెట్టా, కానీ ఇది ఒకటి వచ్చింది మొక్క. చూడండి బాగుంది కదా. ఇది మామిడి అల్లం మొక్కలు వచ్చినాయి అని పెట్టాను 2 మొక్కలు. ఇది కొంచెం పైకి వచ్చినాయి. వేరే కుండీలో పచ్చిమిర్చి మొక్కలు మొలిస్తే అవి తీసి ఇందులో పెట్టా. ఈరోజైతే నాకు 2 నెమళ్ళు కనిపించినాయి. ఇప్పుడైతే కనిపించట్లేదు. నేను వీడియో తీయటాకైనా నాకు అవి కనపడట్లేదు, వీలు కాలేదు. ఒకటైతే అసలు చక్కగా విప్పుకుని ఉంది ఆ చెట్లలో.
ఇడ్లీ పిండి చేసి ఈ రోజుకి మూడో రోజు. ఈ మళ్ళీ మేమిద్దరం తిన్నాక మళ్ళీ 2 రేకులు ఇడ్లీ వేసా. ఒక్క ఇడ్లీకి పిండి తగ్గింది, అయినా సరిపోతాయి. ఇంకా ఇవి ఆన్ చేయను నేను అప్పుడే, ఇంకా మా వాళ్ళు లేవలేదు, రాత్రి లేట్ అయింది.
రైస్ కూడా పెట్టుంచా, రెండు లేసాక ఆన్ చేస్తా. మేము ఈ టమాటా పచ్చడి నిలవ పచ్చడి ఉంటే అది వేసుకుని తినేసాం ఇడ్లీల్లో. ఇప్పుడు ఇది కొబ్బరి పచ్చడి చేస్తా, కొంచెం వేరుశెనగ గుళ్ళేసి. ఇప్పుడైతే టైము 9 అవుతుంది, పావు తక్కువ 9 అవుతుంది. ఇంకా వీళ్ళు లేవలేదులే, ఈలోపు మిక్సీలు తుడుద్దామని స్టార్ట్ చేసా. రాత్రి బాగా లేట్ అయింది. మా మనవడు సడన్గా దురదలు అంటే హాస్పిటల్కి తీసుకెళ్ళాం. 10ంటికి వెళ్తే 11 బావాలు అయింది ఇంటికి వచ్చేసరికి. నాకేమో రాత్రిపూట ఎన్నింటికి పడుకున్నా మళ్ళా పొద్దున్నే టైంకి మెలకువ వచ్చేస్తుంది. 5ంటికి కంపల్సరీ లేస్తాను. అసలు మామూలుగా 4ంటికే మెలకువ వస్తుంది. ఈ మధ్యనేమో కొంచెం 5ంటి కాడి నుంచి స్టార్ట్ చేస్తున్నా పని. సరేలే వాళ్ళు ఎలాగూ లేవలేదు కదా, ఈలోపు ఈ పని చేద్దాంలే అని చేస్తున్నా. 2 కిచెన్లో 2 మిక్సీలు పెడతాము. ఇది పెద్ద కిచెన్లోది మళ్ళీ రూముల్లోకి సౌండ్ ఎక్కువ వస్తుంది, అందుకని అది ఎక్కువ వాడము. యూటిలిటీలో ఉన్న కిచెన్ నేనైతే ఎక్కువ వాడతా. ముందు ఇలా బాగా సర్ఫ్తో ఇలా రుద్దేసి తర్వాత తుడుస్తాను, త్వరగా అయిపోతుంది. రెండు తుడిసేసాను. ఇంగో ఈ రెండు ఉపయోగించా. ఈ రెండు ఫ్లిప్కార్ట్లో తెప్పించినయే. రెండిటికిను ఏ జారైనా సరిపోతుంది. ఈ రెండిటికి వచ్చిన జార్లు దేనికైనా సరిపోతాయి.